హాయ్ ఫ్రెండ్స్, లేత బీరకాయలతో బీరకాయ కూర తయారు చేయు విధానము, బీరకాయ తినటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. బీరకాయకు కావాల్సిన పదార్థములు: ఉల్లిపాయలు, పోపు దినుసులు, పసుపు, రాక్ సాల్టు, కారం, పచ్చిమిర్చి, తాజా కరివేపాకు, చిన్నుల్లిపాయ రెబ్బలు, ఎండుమిర్చి. గుండె ఆరోగ్యం, గుండె జబ్బులు ఉన్నవారు బీరకాయను డైట్లో చేర్చుకుంటే చాలా ప్రయోజనం ఉంటుంది. శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రిస్తాయి. కూరగాయల్లో పొటాషియము, మెగ్నీషియం వంటి ఖనిజాలు అధికంగా ఉన్నాయి. కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, చున్నుల్లి, మెగ్నీషియం వంటి ఖనిజాలు అధికంగా ఉన్నాయి. ఇవన్నీ గుండె పనితీరును మెరుగుపరుస్తాయి. ఫైబరు ఎక్కువగా ఉంటుంది దీనిలో. ఒక చట్టు తీసుకొని దానిలో ఆయిల్ పోసి పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసులు వేసుకున్నాక చిన్నుల్లిపాయి, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు. అమ్మమ్మ కాలం నాటి బీరకాయ కూర తయారు చేయ విధానం. కరివేపాకు, కట్ చేసిన సన్నటి బీరకాయ ముక్కలు. ఫైబర్ అనేది సాధారణ పేగు కదలికలను ప్రోత్సహిస్తుంది. దీంతో మలబద్ధకం సమస్య నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది బీరకాయ కూర తినటం వల్ల. మన అమ్మమ్మలో బీరకాయలో పొట్లకాయ, దొండకాయ వండేటప్పుడు ముక్కలు కట్ చేసి గట్టిగా పిండుతారు కదా ఉప్పేసి, అప్పుడు నురుగల్లే వస్తుంది, తొందరగా ఉడుకుతుంది. కొంచెం అట్లా నొక్కితే నురుగు వస్తుంది చూడండి ముక్కల్ని. మధుమేహం కూడా నియంత్రణలో ఉంటుంది, బీపీ కూడా, రోగ రోగనిరోధక శక్తి పెరుగుతుంది. బీరకాయలో vitamin C, iron, magnesium, zinc వంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. బరువు తగ్గటంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. బీరకాయల్లో క్యాలరీలు, సంతృప్తి కొవ్వులు పరిమితంగానే ఉంటాయి. పసుపు కొంచెం ఉడికినాక పసుపు వేసుకోవాలి. ఇది వెయిట్ తగ్గటంలో కూడా బాగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం ప్రపంచం ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యల్లో అధిక బరువు ఒకటి. చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్ద వయసు వరకు ఈ సమస్య బారిన పడుతున్నారు కదా. ఊబకాయులు బరువు తగ్గటానికి ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ బీరకాయ తినటం వల్ల ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి.
ఉప్పు, కారం, పాలు. బీరకాయ కూరలో పాలు పోసుకుంటే బాగుంటుంది టేస్ట్. చపాతీలోకి, రైస్లోకి, అన్నింటిలోకి చాలా బాగుంటుంది Curry. కాగబెట్టుకొని అప్పుడు పోసుకోవాలి. కూర అంతా ఉడికిన తర్వాత గుమగుమలాడే లేత బీరకాయల Curry తయారైంది. సేమ్ ఇలానే ఉంటుంది అమ్మమ్మలు అప్పుడు వండినప్పుడు. ఎంత చక్కగా గేదె పాలు ఉంటాయి కదా, చిక్కటి పోస్తారు. కొత్తిమీర, దీనిలో కూడా ఎన్నో పోషకాలు ఉన్నాయి కదా. రెడీ అయింది చూడండి. షుగర్ పేషెంట్లు కూడా బీరకాయ కూర తింటే ఎంతో మంచిది. ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో, ఎన్ని విటమిన్స్ ఉన్నాయో. హాట్ హాట్గా బీరకాయ Curry.